హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్లో గనక వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అలా చేస్తే మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం పదండి. నా పేరు కిషోర్. నా ఫ్రెండ్ జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా ఈ కథ చెప్పడం జరుగుతుంది. ఇక విజయ్ చాలా కాలం దూరంగా ఉండి చదువుకొని తిరిగి తన ఊరికి వస్తూ ఉన్నాడు. అలా వస్తూ ఉండేటప్పుడు చిన్నప్పుడు చదివిన స్కూలు అలాగనే చాలా గుర్తుండిపోయే ప్రాంతాలన్నీ చూసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎందుకంటే చాలా రోజులైంది కాబట్టి అతను అన్నీ చూసుకుంటూ వస్తున్నాడు. అదే పనిలో భాగంగా స్కూల్ దగ్గర కూడా అతను చూడ్డానికి వెళ్ళాడు. అది తను చదువుకున్న స్కూలే. కానీ ఆ స్కూల్ని చూసి విజయ్ చాలా నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే అది చాలా పాతపడిపోయింది. అలానే ఆ స్కూల్ నిండా బూజు. ఆ చుట్టుపక్కల కూడా ఎవరు ఆ స్కూల్ వైపుకి వెళ్ళేవారు కాదు. ఎందుకంటే అది ఎన్నో సంవత్సరాల నుంచి పాతపడ్డ ఒక గుహలాగా కనిపిస్తూ ఉండేది. అది చూసిన విజయ్ చాలా ఆశ్చర్యపోయాడు. నేను వెళ్ళి ఒక ఏడు సంవత్సరాలు మాత్రమే అవుతుంది, కానీ ఈలోపే ఈ స్కూల్ ఎందుకు ఇలా పాడయ్యింది అని అనుకుంటూ అక్కడే బయట జనాలు గుసగుసలాడుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు విజయ్. ఏమైంది ఈ స్కూల్కి, ఇలా ఎందుకు ఉంది అని అక్కడున్న జనాలని అడిగాడు. అప్పుడు అక్కడున్న గ్రామస్తులు కూడా ఈ స్కూల్లో చాలా సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది. అయితే నిన్న ఒక అతనికి ఆ అమ్మాయి ఆత్మ ఈ స్కూల్లో కనిపించిందని చెప్పాడు. అందుకోసం ఈ గ్రామస్తులందరూ వచ్చి చూస్తూ దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది ఇప్పుడు కొత్త ఏమీ కాదు, చాలామంది ఆ ఆత్మని చూసిన వాళ్లే ఉన్నారు. ఇక ఆ అమ్మాయి చాలా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. అది అర్ధరాత్రి ఈ సమయంలో కూడా ఇక్కడికి రావడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. అలా ఆ అబ్బాయి కూడా తెలిసి తెలియక ఇక్కడికి వచ్చి ఆ ఆత్మని చూసి భయపడి వెనక్కి వెళ్ళి గొడవ గొడవ చేశాడు. దాని గురించే ఇక్కడ అందరము మాట్లాడుకుంటున్నాం అని ఆ పెద్ద ఆయన విజయ్కి చెప్పాడు. అది విన్న విజయ్ చాలా ఆశ్చర్యపోతాడు. ఇక అక్కడి నుంచి తన అమ్మగారింటికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మని ఒకటే ప్రశ్న అడుగుతాడు. ఇప్పుడు నేను చదువుకున్న స్కూలు ఎందుకలా అయ్యిందమ్మా, దాని గురించి నాకు కొంచెం వివరాలు చెప్పవా అని అడుగుతాడు.
ఇక ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన బిడ్డ ఆ క్వశ్చన్ అడిగేసరికి ఆ తల్లి ఇలా అంటూ ఉంటుంది, నువ్వెందుకు దాని గురించి ఆలోచిస్తున్నావు విజయ్? నువ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చావు, ఇప్పుడు ఆ ప్రశ్నలన్నీ అడగడం అవసరమా అని అంటూ ఉంటే దానికి విజయ్, అవును, నేను ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ స్కూలు చూద్దామనుకుని అక్కడికి వెళ్ళాను, కానీ అక్కడున్న వాళ్ళందరూ చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోయాను. నిజానిజాలు నిన్ను అడిగితే తెలుస్తుందని నిన్నే అడుగుతున్నాను అని అంటూ ఉంటాడు విజయ్. ఇక ఎన్ ఎన్నిసార్లు చెప్పినా విజయ్ వినాలి అని పట్టుపట్టడంతో ఇక తల్లి ఉన్న విషయం చెప్పడం మొదలు పెడుతుంది. ఆ స్కూల్లో నీవు చదువుకొని వెళ్ళిపోయిన తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత ఒక అమ్మాయి చాలా వింత వింతగా ప్రవర్తిస్తూ ఉండేది. ఆ క్లాస్లో గోడలపైన కూడా తెలిసి తెలియని భాషల్లో ఏవేవో రాస్తూ ఉండేది. ఆ భాషలు ఏం భాష ఎవ్వరికీ తెలిసేది కాదు. కానీ ఆ అమ్మాయి చాలా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండేది. ఒకరోజు అందరూ కూడా లంచ్ బాక్స్లో లంచ్ చేసి వెళుతూ ఉంటే ఆ అమ్మాయి బాత్రూమ్ దగ్గర ఏడవడం గమనిస్తారు. ఇక మిగతా పిల్లలందరూ కూడా అక్కడికి వెళ్ళి చూస్తే ఆ అమ్మాయి విరపోసుకున్న జుట్టుతోటి అలాగనే చిరిగిపోయిన బట్టలతోటి చాలా ఎక్కువగా ఏడుస్తూ తన కళ్ళను కూడా తుడుచుకోకుండా కూర్చొని అలా ఏడుస్తూ ఉంటుంది. మొదట్లో ఆ ఏడుపు మామూలుగానే అనిపించినా రోజు రోజుకి ఆ అమ్మాయి చాలా ఎక్కువగా ఏడుస్తూ ఉండేది. ఇక ఆ ఏడుపు ఎంతలా అయ్యిందంటే ఆ ఏడుపు వినంగానే చిన్న పిల్లాడు సైతం భయపడిపోయేలాగా మారిపోయింది. ఇక ఆ అమ్మాయి అలా ప్రవర్తిస్తూ ఉండడంతో స్కూల్కి మిగతా పిల్లల్ని ఎవరూ పంపించేవారు కాదు. మిగతా పిల్లలు స్కూల్కి రావట్లేదని ఇంకా ఆ అమ్మాయిని స్కూల్కి రావద్దని ఆ స్కూల్ యాజమాన్యం చెప్పారు. ఇంకా అప్పుడు ఆ అమ్మాయి అదే రోజు సాయంత్రం పూట స్కూల్ నుంచి అందరూ వెళ్ళిన తర్వాత ఆ స్కూల్ బిల్డింగ్ పైనుంచి అక్కడే దూకి చనిపోయింది. ఇక ఆమె చనిపోయిన తర్వాత ఆమె ఏడుపు ఇంతకుముందు ఎలా అయితే వినిపిస్తూ ఉండేదో క్లాస్ రూమ్లో పిల్లలందరికీ ఆ సమయానికే ఏడుపు వినిపిస్తూ ఉండేది. అలా వినిపిస్తూ ఉండేసరికి ఆమె చనిపోయిన తర్వాత కూడా అలా వినిపిస్తూ ఉండేసరికి అందరూ భయంతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఇక చివరికి ఆ స్కూల్ మూసివేయాలని అనుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఆ స్కూల్ మూసివేసి ఉన్నారు. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడ స్కూల్కి దగ్గరలో ఎవరన్నా వెళ్ళాలన్నా చాలా భయపడుతూ ఉండేవారు. ఎందుకంటే ఆ అమ్మాయి ఏడుపు ఇప్పటికీ వినిపిస్తూ ఉండేది. కానీ ఇంతకు ముందులాగా ఉదయం పూట వినిపిస్తూ ఉండేది కాదు. అర్ధరాత్రిళ్ళు బాగా ఎక్కువగా ఏడుస్తూ ఉండేది. కానీ ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుందో, అలా ఎందుకు ప్రవర్తించిందో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఇక ఈ విషయాలన్నీ నీకు చెప్పాను కదా, ఇంకా దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయి పడుకో అని అంటుంది వాళ్ళమ్మ విజయ్ తోటి. ఇక విజయ్ కూడా వెళ్ళి మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా భోజనం చేసి ఇక పడుకుందామని పడుకుంటాడు. కానీ విజయ్కి నిద్ర ఏమాత్రం పట్టదు. తను ఎంత ఎక్కువగా ఆడుకొని సరదాగా గడిపిన ఆ స్కూల్ అలా ఎందుకు తయారయ్యిందో తెలుసుకోవాలి అనుకుంటాడు. ఇక కాసేపటికి వాళ్ళ అమ్మ కూడా పూర్తిగా నిద్రించడంతో విజయ్ వాళ్ళ ఇంటి నుంచి బయటికి వస్తాడు. అలా బయటికి వచ్చి అక్కడే ఉన్న ఒక బైక్ తీసుకొని స్కూల్ వైపు వెళ్తూ ఉంటాడు. అలా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆ స్కూల్ ముందాగి లోపలికి నడుస్తూ ఉంటాడు. అలా నడుస్తూ రెండు గదులు దాటేసరికి మూడో గదికి ఏడుపు కొంచెంగా వినిపిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఏడుపు వినిపించడంతో తెలుసుకోవాలనే ఉత్సాహంతో ఇంకాస్త ముందుకు నడుస్తూ ఉంటాడు. అలా నడుస్తూ ఉంటే ఏడుపు నడుస్తున్నా కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ఇంకా అలా పెరుగుతూ పెరుగుతూ విజయ్ కూడా ఆ ఏడుపు ఎటువైపు నుంచి వస్తుందో అటువైపే నడవడం ప్రారంభిస్తూ ఉంటాడు. అలా విజయ్ అలికిడి వింటున్నా కొద్దీ ఏడుపు ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇక ఆ ఏడుపు ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకున్న విజయ్ కరెక్ట్గా ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆగుతాడు. అక్కడికి వెళ్ళి ఆగంగానే అక్కడ ఏడుపు సడన్గా ఆగిపోతుంది. అలా ఆగిపోయేసరికి విజయ్కి ఏమీ అర్థం కాదు. ఇంతసేపు చాలా ఎక్కువగా గంభీరంగా ఏడ్చిన ఏడుపు ఇప్పుడు మాత్రం ఎందుకు వినిపించట్లేదు అని అనుకుంటూ లోపలికి అడుగు పెడుతూ ఉంటాడు ఆ గది లోపలికి. ఎప్పుడైతే విజయ్ ఆ గది తలుపు తీస్తాడో ఇక లోపల గబ్బిలాలు అలానే ఏదో నల్లటి ఆకారం నీడలాగా గోడ మీద ఉంటూ ఉంటుంది. అది చూసిన విజయ్ భయపడిపోయి వెనక్కి రెండు అడుగులు వేస్తాడు. ఇక విజయ్ని చూసిన లోపల ఉన్న ఆ ఆత్మ గట్టిగా, నీకేం పని ఇక్కడికి, వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపుకి అలానే అక్కడ ఉన్న నల్లటి ఆత్మ ఆమె జుట్టు గోడ మీద కూడా ఎగిరెగిరి గాలికి ఊగుతూ ఉంది. అలానే చుట్టూ ఉన్న గబ్బిలాలన్నీ కూడా ఆ రూమ్లోంచి ఏమాత్రం కదలడం లేదు. ఇక ఆమె అలా గట్టిగా అనడంతో ఒక్కసారిగా భయపడిపోయిన విజయ్ ఇక వెనక్కి తిరిగి చూడకుండా చాలా ఎక్కువగా భయపడిపోయి బయటికి వచ్చి తన బండి తీసి అలా ఇంటి దగ్గరికి వచ్చి లోపలికి వచ్చి తలుపేసుకొని అలా వెళ్ళి పడుకుంటాడు. ఇక అంత అర్ధరాత్రి పూట తలుపు తీసి వేయడంతో వాళ్ళ అమ్మకి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చి విజయ్ లోపలికి రావడం గమనించి వచ్చి అడుగుతుంది, ఎందుకు నువ్వు లేచావు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడిగితే జరిగిన విషయం మొత్తం విజయ్ వాళ్ళమ్మకి చెప్తాడు. ఇక వాళ్ళమ్మ, ఎంత పని చేశావు విజయ్, ఇప్పటిదాకా ఆమె ఆత్మని చూసిన వాళ్ళు ఎవ్వరూ కూడా బతికి ఉన్నట్టు లేదు. అందుకే మొన్న ఆత్మను చూసిన అతని గురించి ఆ స్కూల్ ముందు చర్చించుకుంటూ ఉండడం నీకు కనిపించింది. నీకు చెప్పాను కదా నువ్వు అటువైపు వెళ్ళొద్దని, అయినా ఎలా వెళ్తావు అని మందలించి అతని మీద నుంచి ఒక నిమ్మకాయ తిప్పివేసి పడుకోమని చెప్తుంది. ఇక అలా విజయ్ నిద్రలోకి జారుకుంటాడు. నిద్రలోకి జారుకున్న కాసేపటికి ఎవరో వచ్చి తన మీద దుప్పటి గట్టిగా కిందికి లాగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక కొద్దిగా స్పృహ ఉన్న విజయ్ ఎవరు లాగుతున్నారు అని చూద్దామన్నా కళ్ళు కూడా పూర్తిగా తెరవడం కుదరడం లేదు.
కొద్దిగా మాత్రమే కళ్ళు తెరవగలుగుతున్నాడు. అలా సగం తెరిచిన కళ్ళతోటి అక్కడ ఏం జరుగుతుందో చూడడానికి ప్రయత్నిస్తాడు. ఇక అక్కడ స్కూల్లో ఏదైతే ఆత్మని చూస్తాడో అదే ఆత్మ అతని కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. అతని మొహం దగ్గరికి వస్తూ ఉంటుంది ఆ ఆత్మ. ఇక అక్కడి నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు విజయ్. కానీ కాళ్ళు చేతులు ఏ మాత్రం కదలడం లేదు. మంచం మీద అలా నిశ్చలంగా పడి ఉంటాడు. కానీ ఆ ఆత్మ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక విజయ్ మొహం దగ్గరికి వచ్చి తన మొహం పెట్టి తన కళ్ళల్లోకే చూస్తూ నోరు పెద్దగా చాపుతుంది. ఒకేసారి గట్టిగా అరుస్తుంది. ఇక ఆ అరుపుకి చాలా అద్దరిపోయిన విజయ్ ఒక్కసారిగా అంతకంటే ఎక్కువ గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటాడు మంచం మీద. ఇక విజయ్ అంత గట్టిగా అరిచేసరికి ఆ అటుపక్క రూమ్లోనే ఉన్న వాళ్ళ అమ్మా నాన్న పరిగెత్తుకుంటూ వచ్చి జరిగిందేంటో కనుక్కుంటే ఇలా జరిగిందని విజయ్ చెప్తాడు. కానీ చుట్టూ చూసినా ఎవ్వరూ ఎక్కడా కనిపించరు. ఇక తెల్లారే విజయ్ వాళ్ళమ్మ విజయ్ని తీసుకొని గుడికి వెళ్ళి తాయెత్తులు కట్టించుకొని తీసుకొని వస్తుంది. అలా తీసుకొని వచ్చిన తర్వాత ఒక నాలుగైదు రోజుల వరకు విజయ్ అలా వింత వింతగా విచిత్రంగా ప్రవర్తిస్తూనే ఉంటాడు. కానీ ఉన్నా కొద్దీ ఉన్నా కొద్దీ ఆ విచిత్రమైన చేష్టలన్నీ త తగ్గిపోయి ఇంతకుముందు ఎలా అయితే నార్మల్గా ఉండేవాడో అలానే ఉండేవాడు. ఇక ఆత్మ విజయ్ దరిదాపుల్లో కూడా రాలేకపోయేది. ఎందుకంటే దైవశక్తి విజయ్ చుట్టూ ఉండబట్టి ఆ ఆత్మ అక్కడికి రాలేకపోయింది. ఇక విజయ్ కూడా అలాంటి వాటి నుంచి బయట పడ పడగలుగుతాడు. ఇదండి తన ఫ్రెండు నిజ జీవితంలో జరిగిన విషయం గురించి మనతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇక ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.